ఎట్లా పోతుంది మేడం మీరు మీరు పంచాయతీకి రెడీ అయితే దేనికైనా సరే
తీసుకొని ఉండండి ఒక్క నిమిషం సార్ వెయిట్ చేయండి.
ఇది ఉందా ఇది ఉందనా
అది వంద రూపాయలు ఇది వంద
ఆ, ఇది వంద
ఆ, సరే ఆపురే ఆపురే ఓ, పిలు- పిలుచు పోలీసు వాళ్ళు పిలు.
రూపాయలే
మీరు ఎన్నైనా సార్ మీరు ఎన్నైనా కొట్టించుకోండి మీరు కాదంటలేదు వేరే అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు ఎంటర్ చేయడం ఏమన్నా
ఎట్లా పొరపాటు పడతాడు ఒకవేళ పైసలు పెడితే ఎట్లా పొరపాటు పడతాడమ్మా ఆ, పెట్టు రే, రెండు ఫోటోలు తీరి ఆ, ఏ ప- పట్ట ఇదొందా ఇదొందా
ఆయన పొరపాటు మిషన్ ఎట్లా పొరపాటు పడతామా మిషన్ పొరపాటు ఉంటుందా? మిషన్ పొరపాటు ఉంటుందా? లగా లగా మిషన్ పొరపాటు ఉంటుందమ్మా ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు ఎందుకమ్మా?
సార్ ఆ- సార్ ఆగండి సార్ ఒక నిమిషం.
ఆ, సరే ఉందా ఆగినా మేము ఆగి అడిగిపోతున్నాము ఏ పిలువు పోలీసు వాళ్ళు పిలువు
ఆ? అన్ని దొంగ బుద్ధులు ఉన్నాయి నువ్వు ఆయన ఆయన మిస్టేక్ ఉండదు మిషన్ పై మిస్టేక్ ఉంటుందా మిషన్ మిస్టేక్ ఉంటుందా అమ్మా? ఆ?
ఫోన్ చేయరు చేసిరా ఆ.
ఇంత ఇంత మోసమా నా ఫోన్ చేస్తున్నా ఆ,
రెండు బాటలు దగ్గర పట్టరు నాయన ఆ,
ఏ చెప్ప
లగారే లగారే
రా, పట్టనికి రాదు ఆడ చెప్పనికి రాదు ఇది వందా సిర వందా ఆ, బస్. ఫోటోది వీడియో నడుస్తుంది
ఓకే
ఫోటో కూడా ఉంటాయి ఇలా
ఆ, తీ.
ఇంతకు ముందుకు పది బండ్ల పోసిన పెట్రోలు
ఆ,
విజయవాడకు ఎంత
ఇది ఆపుర్రిగా
ఇప్పుడు మేము లో- మేము పోసుకొని వెళ్ళిపోతామే బాక్స్ ఎట్లా తెలుస్తుంది?
బాటిల్ కాబట్టి కనిపించింది.
బాటిల్ కాబట్టి అనిపిస్తుంది బ్యాంకులో వస్తే ఎట్లా అవుతుంది దగ్గర పెట్టు బాబు దగ్గర పెట్టు దగ్గర పెట్టి దా- చెప్తేనే అవుతుంది అంతా సటింగే
లగా లగా పెట్టు మంచి లగా భారత్ పెట్రోల్ పంప్లో సెట్టింగ్ చేసి ఆ, పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ వంద రూపాయలు అంటే ఇది పోసిర్రు మళ్ళీ వంద రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు రెండు వంద రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ లో ఉప్పల్ మెహఫిల్ హోటల్ ఆపోజిట్ లో ఇది గమనించగలరు ఓకే రైట్.
దగ్గర పెట్టు ఆ. అదుందా ఇదుందా మళ్ళీ పట్టుకెందుకు పెడుతున్నావు నువ్వు జర పట్టుకో.